హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది మెగా గేటెడ్ కమ్యూనిటీలో డూప్లెక్స్ హౌస్ అండి. రెండు వందల యాభై ఒక్క గజములో east facing duplex house for sale in Guntur Amaravati road, Delhi public స్కూల్కి ఆపోజిట్లో వస్తుందండి. ఈ యొక్క హౌస్ కొలతలు వచ్చి ముప్పై ఎనిమిది ఎడల్పు, లోతు వచ్చి అరవై అండి. రెండు వందల యాభై ఒక్క గజములో కన్స్ట్రక్షన్ అయిన duplex house for sale and east facing. ఇక హౌస్కి నాలుగు కార్ పార్కింగ్లు వస్తాయి. త్రీ బిహెచ్కే హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి హాలు, కిచెను, పూజ room, dining area and bedroom, attached bathroom. పైన వచ్చి రెండు బెడ్రూమ్స్, ఒక బాల్కనీ అండి. ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఈస్ట్ ఫేసింగు, రెండు వందల యాభై ఒక్క గజంలో కన్స్ట్రక్షన్ అయిన duplex house, G plus one approval అండి. ఈ యొక్క హౌస్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగిన హౌస్ అండి. ఇంటి చుట్టూ కూడా మనకి వెంటిలేషన్ ఉంది. నేను చెబుతుంది అందుకని మీరు వీడియోని పూర్తిగా చూస్తే ఈ యొక్క హౌస్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంటి చుట్టూ కూడా ఓపెన్ ప్లేస్ వచ్చింది. అలానే గార్డెన్ ఏరియా కూడా సపరేట్గా ఉందండి. ప్లస్ నాలుగు కార్ పార్కింగ్ పెట్టుకుంటానికి స్పేసు బాగుంది. రూమ్స్ కూడా చాలా పెద్దవి అండి. ఇంటీరియర్ కూడా నెక్స్ట్ లెవెల్లో చేస్తున్నారు. సొంతగా చేపించుకుంటున్నారండి ఇంటీరియర్ వరకు. ఈ యొక్క హౌస్ ముంగలు వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. ఈ యొక్క గేటెడ్ కమ్యూనిటీలో swimming pool, club house, temple, jogging track, twenty four hours security అండి. రెడీ టు మూవ్. ఇంకా ఇంటీరియర్ వరకు ఫైనల్ స్టేజీలో ఉంది. ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చి ఒక కోటి డెబ్బై లక్షలండి. రెండు వేల మూడు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. టోటల్ ఎస్ఎఫ్టీ అండి రెండు వేల మూడు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. రెండు వందల యాభై ఒక గజంలో డూప్లెక్స్ హౌస్ నిర్మాణం జరిగిందండి. ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా మీకు రెండు షింకులు వస్తాయి బయట. అలానే ఇంటి చుట్టూ కూడా మొత్తం స్పేసెస్గా ఉంటుంది. వెంటిలేషన్ మటుకి చాలా బాగుందండి.
ఇక హౌస్ ఉండే ఏరియాలో అన్ని డూప్లెక్స్ హౌస్లేనండి. మొత్తం వంద ఉంటాయి విల్లాసు అన్నీ triple bedroom and car parking అలా ఇచ్చారండి. ఇంటీరియర్ వర్క్ కస్టమర్లు చేపించుకోవటం అండి. ఈ యొక్క డూప్లెక్స్ హౌస్ ఒక్కటే సేల్కి వచ్చింది. రెండు వందల యాభై ఒక్క గజాలు, రెండు వేల మూడు వందల యాభై స్క్వేర్ ఫీట్ వస్తుందండి మొత్తం. ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చి ఒక కోటి డెబ్బై లక్షలండి. మీకు నాలుగు కార్ పార్కింగ్లు వస్తాయి. త్రీ బిహెచ్కే ఫ్లాటు, మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే మీకు ఒక బెడ్రూమ్కి పెద్ద బాల్కనీ వస్తుంది. ఇది మనకు పైకి వెళ్తానికి స్టెప్స్ అండి. ఏరియా కూడా చాలా బాగుంటుంది. అమరావతి రోడ్డు మెయిన్ రోడ్డుకి ఆనుకొని వస్తుంది ఈ యొక్క గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ అండి. గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటున్నారు. మనం కూడా ఈ యొక్క హౌస్లో గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. మీకు బ్యాంక్ లోన్ కూడా ఇది అప్రూవల్ ఇవ్వటండి. బ్యాంక్ లోన్ కూడా ఎమ్మటే వస్తుంది. ఫుల్ సెక్యూరిటీ, ఈస్ట్ ఫేసింగ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగిన ఈ యొక్క డూప్లెక్స్ హౌస్ పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil Properties, Guntur. East facing duplex house అండి.